అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇరవై తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతువు, మాఘమాసము, బహుళపక్షము, పంచమి రాత్రి అనగా రేపు తెల్లవారుజామున ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు ఉండి తదుపరి షష్ఠి ప్రారంభమవుతున్నది. చిత్తా నక్షత్రం ఉదయం పది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉండి తదుపరి స్వాతి నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి పదకొండు గంటల పదహారు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల నుంచి మూడు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. వర్జము సాయంకాలం నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి ఆరు గంటల పద్నాలుగు నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. అమృత ఘడియలు ఈ రోజు రాత్రి రేపు తెల్లవారుజామున మూడు గంటల మూడు నిమిషాల నుంచి నాలుగు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఆరు నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.